కృష్ణా జిల్లా గుడివాడలో తొమ్మిదో రోజు ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారం ఇరవై మూడో వార్డు సత్యనారాయణపురంలో నిర్వహించారు. వార్డు ఇన్ఛార్జి జిల్లా రఘుబాబు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నాని మాట్లాడారు. ప్రజలతో ముఖాముఖిగా మాట్లాడుకుంటూ ఉంటుంటే నన్నేదో నిలదీశారంటూ పకోడీ మీడియా హడావుడి చేస్తున్నారని, ఏమీ లేక ఫాల్స్ న్యూస్ ప్రసారం చేస్తున్నారని మండిపడ్డారు. తన చీప్ పబ్లిసిటీ కోసం రాష్ట్రంలోని పేదవర్గాల ఆత్మగౌరవాన్ని చంద్రబాబు రోడ్డు పాలు చేశాడని అన్నారు. దుర్మార్గుడైన చంద్రబాబు నక్కజిత్తుల ఆలోచనలతోనే అవ్వాతాతలకు పింఛన్ అందించలేకపోతున్నారని, రాజకీయ నిరుద్యోగులందరూ కలిసి దొంగ కూటమిల్ని కట్టారని, అయినా సీఎం జగన్ కు ప్రజల ఆశీస్సులు మెండుగా ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ అధ్యక్షులు గొర్రెల శ్రీను, జిల్లా యూత్ అధ్యక్షులు మెరుగుమాల కాళీ, దుక్కిపాటి శశిభూషణ్, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా పేదవాడు కోరుకునేది ఒక ఆత్మగౌరవాన్ని. ప్రభుత్వం నుంచి అనేక రకాలైనటువంటి స్కీములు పేదవాళ్ళకు అందుతాయి. వాటిల్లో పెన్షన్లు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, రైతులకి ఇచ్చేటువంటి రైతు భరోసా కావచ్చు, ఏ కార్యక్రమం అయినా సరే తీసుకునేటువంటి వ్యక్తికి ప్రభుత్వానికి తప్పించి మూడో కంటికి కూడా తెలవకుండా ప్రతి కుటుంబం కూడా ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు కావచ్చు, ఆత్మగౌరవంతో జీవించేటువంటి రోజులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చాడు. ఈరోజు దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు నక్కజిత్తుల ఆలోచనలతో వాలంటీర్లు వెళ్ళి వాళ్ళకి పెన్షన్ ఇస్తే వాళ్ళు ఏదో వైసీపీకి ఓటేస్తారు, వాలంటీర్లు ప్రభావితం చేస్తారు అన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ గుంటనక్క, ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ పెట్టి వాలంటీర్లను విధుల్లో పని చేయకుండా చూడమని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫోన్స్ కావచ్చు, ల్యాప్టాప్స్ కావచ్చు, అన్ని చేసినటువంటి దుష్టుడు, దుర్మార్గుడు ఫోర్ ట్వంటీ గాడి చంద్రబాబు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఏ ఇంటిలో బియ్యం తీసుకుంటున్నారు, ఏ ఇంటిలో పెన్షన్ తీసుకుంటున్నారు, ఏ ఇంటిలో ఆరోగ్యశ్రీతో డబ్బులు ఖర్చు పెట్టించారు, ఏ ఇంటిలో భరోసా వచ్చింది, ఏ ఇంటిలో ఆసరా ఇచ్చారు, ఎవరన్నా పక్కింటి అడిగన్నా తెలుసా? ఆ కుటుంబానికి ప్రభుత్వానికి తప్పించి ఈరోజు దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు చీప్ పబ్లిసిటీ కోసం వృద్ధుల్ని, వికలాంగుల్ని, వితంతువుల్ని అందరినీ కూడా రోడ్డు మీదకు లాగి వాళ్ళు ఏదో ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్నట్టు చూపించి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పేదలకి పంచిపెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందట్లేదని చెప్పి దుర్మార్గపు మాటలు చెప్తూ దొంగ కూటములు కట్టి ఎన్నికలకు వచ్చారు. ఈరోజు దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు చీప్ పబ్లిసిటీ కోసం వృద్ధుల్ని, వికలాంగుల్ని, వితంతువుల్ని అందరినీ కూడా రోడ్డు మీదకు లాగి వాళ్ళేదో ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్నట్టు చూపించి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పేదలకి పంచిపెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందట్లేదని చెప్పి దుర్మార్గపు మాటలు చెప్తూ దొంగ కూటములు కట్టి ఎన్నికలకు వచ్చారు. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా పడతా కదా, ఈరోజు సిగ్గు లేకుండా ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు సచివాలయాల దగ్గర వృద్ధుల్ని, వికలాంగుల్ని, వితంతువుల్ని పడిగాపులు పడి ఎవరెవరు పెన్షన్లు తీసుకుంటున్నారు ఏంటని ఈరోజు పబ్లిక్గా పది మందికి తెలిసేటట్టు చేసినటువంటి దుర్మార్గుడు. మీ ఆత్మగౌరవం కాపాడుకోవాలన్నా, మీ పిల్లలు చదువుకోవాలన్నా, మీకు ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలన్నా, మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఇల్లులో మీరు మీ కుటుంబం గడపాలన్నా, ప్రభుత్వం నుంచి మీకు ఆర్థికంగా ఏదో రకంగా చేయూత రావాలన్నా, మీ కుటుంబాలు బాగుపడాలన్నా, మీ పిల్లలు చదువుకోవాలన్నా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యం అవుతుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి ఈ స్కీములు కానీ ఈ ఆత్మగౌరవాన్ని కానీ కాపాడగలిగినటువంటి వ్యక్తి ఈ భూమి మీద పుట్టల. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే కాపాడగలడు. ఈరోజు పబ్లిసిటీ పిచ్చితో అధికారం.
కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ మండలంలో కూటమి పార్టీల అభ్యర్థి వెనిగండ్ల రాము పర్నాస చిన్నవానిగూడెం గ్రామాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. గజమాలతో రాముకి ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. దేవాలయాల్లో పూజలు, క్రైస్తవ ప్రార్థనలు, మందిరాల్లో పూజలు నిర్వహించారు. గ్రామాల్లోని మరియమాత స్వరూపం వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేశారు. గుడివాడలో మార్పు ఎప్పుడో ఖాయం అయిపోయిందని, తనకు రాజకీయాల కంటే ప్రజలకు మంచి చేయటమే ముఖ్యమని తెలిపారు. రాష్ట్ర భవిష్యత్తు గుడివాడ అభివృద్ధి కోసమే నా కష్టమంతా. ప్రజలందరూ ఎంపీగా వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యేగా నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
తమ్ముడు బాగున్నావా?
వీడేమో బ్యాంకులో ఉద్యోగం చేస్తాడు.
చూడరా. ఓకే ఓకే మురళికి.
పర్లేదు, నేను ఎక్కడ కొంచెం.
రానున్న సార్వత్రిక ఎన్నికలకు పూర్తి స్థాయిలో పోటీలో పాల్గొనేందుకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉన్నారని వేమూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తాడికొండ వెంకటేశ్వరరావు అన్నారు. భట్టిప్రోలు మండల పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వేమూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బూరగ సుబ్బారావును, బాపట్ల పార్లమెంటరీ నియోజకవర్గం అభ్యర్థిగా జేడీ శీలాన్ని అధిష్టానం ప్రకటించినట్లు తెలియజేశారు. వీరి నియామకానికి సహకరించిన జిల్లా పార్టీ అధ్యక్షులు గంటా అంజిబాబు, ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల, ఏఐసీసీ అధ్యక్షులు రాహుల్ గాంధీకి కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్కు పది సంవత్సరాల ప్రత్యేక హోదా కల్పించేందుకు సిద్ధంగా ఉందని తెలియజేశారు. వేమూరు శాసనసభ అభ్యర్థి బూరగ సుబ్బారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గంలో విజయం సాధించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తుందని తెలిపారు. అధిష్టానం తనపై ఉంచిన నమ్మకానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు గంటా అంజిబాబు, భట్టిప్రోలు మండల పార్టీ అధ్యక్షులు నిజాంపట్నం ఏడుకొండలు, అమృతలూరు పార్టీ అధ్యక్షులు దేవరపల్లి అంబేద్కర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దానిలో నాకు వేమూరు నియోజకవర్గం తరఫున నా పేరు ప్రకటించడం చాలా ఆనంద ఆనందకరం. అందులో ఈ దీనిలో నాకు తోడ్పడినటువంటి మా ముఖ్యంగా తోడ్పడినటువంటి మా నియోజకవర్గ ఇన్ఛార్జి వెంకటేశ్వరరావు గారికి, అట్లాగే అంజిబాబు గారికి, జేడి శీలం గారికి, మా పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారికి, అలాగే మా కేంద్ర నాయకత్వానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా ఈ నియోజకవర్గంలో సమస్యల మీద, అలాగే ప్రతి ఈ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో కూడా నా వంతు కృషి చేస్తానని, ప్రతి అలాగే జేడి శీలం గారు ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నారు. సార్ను కూడా మీరందరూ కూడా ఆశీర్వదించాలని, అలాగే అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించాలని చెప్పేసి తెలియపరచుకుంటూ సెలవు.
ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ని మరి మన ప్రాంత వాసి బూర సుబ్బారావు గారికి ఇవ్వటం ఎంతో ఆనందకరమైన విషయం. అయితే కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి కూడా ఒక టికెట్ ఎంపిక చేయటం అంటే చాలా కసరత్తుతో కూడుకున్న వ్యవహారం. ఇక్కడ కార్యకర్తల మనోభావాలు కానివ్వండి, తర్వాత ప్రజల యొక్క సౌకర్యాలను తీర్చే విధంగా ఆలోచించి సమర్థవంతమైన నాయకుడికే టికెట్ ఇస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి ఈ టికెట్ ఇవ్వడానికి కారణమైనటువంటి మరి కేంద్ర నాయకత్వానికి, మరి పీసీసీ చీఫ్ షర్మిలారెడ్డి గారికి, అదేవిధంగా మా బాపట్ల పార్లమెంటు ఇన్ఛార్జ్ గారు అయినటువంటి మరి ప్రస్తుతం ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి జేడీ శీలం గారికి, అదేవిధంగా అంజిబాబు గారికి, అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ ఐదు మండల ప్రెసిడెంట్లకి, వివిధ విభాగాల నాయకులకి, జిల్లా నాయకులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది గెలుస్తుందని గట్టి విశ్వాసంతో చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఏ పార్టీ కూడా ఇవ్వలేకపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కొన్ని విషయాలను పొందుపరిచి మేము మేనిఫెస్టోను విడుదల చేయడం జరిగింది. మరి కేజీ టు పీజీ వరకు ఉచిత విద్య ఇవ్వడం జరుగుతుంది.
మరి తర్వాత రెండు లక్షల రుణమాఫీ రైతులకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత స్పెషల్ స్టేటస్ పది పది సంవత్సరాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి జాతీయ ఉపాధి హామీ పథకం కింద మరి అతి తక్కువ వేతనానికి పేదలు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో పని దినాలను పెంచి నాలుగు వందల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మహిళలకి ప్రతి సంవత్సరం తెల్ల కార్డు ఉన్నటువంటి అర్హులైన ప్రతి ఒక్క మహిళలకు కూడా లక్ష రూపాయలు ఇవ్వడం అనేది మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. తర్వాత ఇల్లు లేని నిరుపేద
చీరాల పాపరాజు తోటలోని రామ మందిరం రోడ్డు నందు గల అయ్యప్ప స్వామి గుడిలో పూజా కార్యక్రమం నిర్వహించి చీరాల పట్టణంలో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన చీరాల తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి మద్దులూరి మాలకొండయ్య తనయుడు మహేంద్రనాథ్ మరియు చీరాల పట్టణ అధ్యక్షులు గజివలి శ్రీనివాసులు, తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం యవిదాం బ్రహ్మణో వేదమృతేనామృతాం బ్రహ్మ తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయోక్యతం ప్రజాం దదుః భాగదైవం నైవేనైవో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం బ్రహ్మ తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చాయుః కీర్తం ప్రజాం యజమానస్య మనస్సంకల్పిత సకల కార్యానుఫలితాఫలాసిద్ధిరస్తు భవంతో అనుగ్రహంతదాస్తు. దేవాసాదం యజమానస్య మనస్సంకల్పిత సకల కార్యానుఫలిత ఫలాసిద్ధిరస్తు భవంతో అనుగ్రహంతదాస్తు.
స్టడీస్ ఇక్కడ మీరు చూసుకోవాలి. వాళ్ళు కాలేజీ వ్యవస్థాపకులు.
నేను కాలేజ్ నేనే చూసుకుంటాను సార్. మనకి రెండు ఇంజనీరింగ్ కాలేజ్, ఫార్మసీ కాలేజెస్ ఉన్నాయి. కాలేజెస్ అన్ని నేనే చూసుకుంటాను.
మా స్కూల్ పెట్టి యాభై
Fifty five years,
fifty one nineteen seventy three.
fifty one years. Okay.
ఈరోజు చీరాలకు వాళ్ళని పరిచయం చేయడం కారణం కూడా చెప్తా ఉన్నాం. ఎంతో మందిని మనం చూసాం, మంచి వ్యక్తిని తీసుకొచ్చి
అన్న కొద్ది వెనక్కి రావా అన్న, కొద్ది
మన జనసేన పార్టీ,
పరిచయం చేస్తాం.
వెనక్కి రా, కొద్ది వెనక్కి రా అన్న, కొద్ది వెనక్కి, ప్లీజ్ ప్లీజ్.
మీ సహకారాలు పూర్తిగా వాళ్ళకి అందియాలి.
ఈ ఆత్మ ప్రాజెక్ట్ మందే, రోటరీ తరఫున నేను ఇచ్చాను అనమాట.
వద్దా?
దాహం అయితే లేదు మరి, తాగమంటారా?
దాహం లేదా? సరే సార్.
మహి,
ఏం పెద్దయినా
నా చేతితో నేను తెచ్చి
ఇది అయిపోయిన తర్వాత ఆ పని చక్కగా చేయిస్తాం మేము, ఓకేనా?
అవంగానే నాన్నగారు గెలిచి రాగానే ఫస్ట్ నా చేతితో మీకు తీసుకొచ్చేస్తా. ఫస్ట్ టైం ఇప్పుడే నేను ప్రచారం మొదలు పెట్టాను మీ దగ్గర నుంచి.
మన వాళ్ళందరికి కూడా చెప్పి.
పెద్ద కుటుంబం బాబు ఇది.
ధోని మీదే.
ఏది ఇప్పుడు ఆ ఉదాహరణ చేసుకొని లాక్కొచ్చుకున్నాం పొరపాటు.
అన్నయ్య గారు తీసుకొస్తాను. ఎట్టి పరిస్థితుల్లో చేస్తాను.
సరేమ్మా.
బాపట్ల జిల్లా చుండూరు మండలం మోదేకూరు గ్రామంలో వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు ఈరోజు మోదుకూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులతో గడప గడపకు తిరిగే కార్యక్రమంలో కొంతమంది ప్రజలు రోడ్డు డ్రైనేజీ అడిగారని, జగనన్న ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చేసుకుంటే మీరు అడిగే అన్ని చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మొదలు పెట్టారు. ఈ కార్యక్రమానికి మండల నాయకులు, సర్పంచులు, జడ్పీటీసీలు, గృహ సారథులు, కన్వీనర్లు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
చెక్కలు సార్, అది వేయాలి. రెండు సార్లు కొట్టాము, రెండు సార్లు పోయింది సార్. రేకులు వేద్దామని సార్.
అశోక్ బాబు సార్. అసలు.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం ప్రతి నెల ఒకటో తేదీన అందవలసిన వృద్ధాప్య పెన్షన్ సార్వత్రిక ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం వలన ఏప్రిల్ మూడో తారీఖు బుధవారం నుంచి ప్రతి గ్రామ సచివాలయంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాలు నిర్వహించారు. అవ్వాతాతలు ఈ రోజు గురువారం ఉదయం ఆరు గంటల నుంచి చెరుకుపల్లి పంచాయతీ ఆఫీస్ వద్ద ఎండలో పడికాపులు కాస్తూ ఎదురు చూడవలసిన పరిస్థితి ఏర్పడింది. ప్రతి నెల ఒకటో తారీఖున ఉదయమే ఆరు గంటలకే వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగేదని తెలియజేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం వలన వాలంటీర్లను పెన్షన్ పంపిణీ కార్యక్రమం నందు పాల్గొనరాదని ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేసిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ సిబ్బంది పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించారు.
మీరు కూర్చున్నంతకాలం మీకు ఇవ్వు. అది మీరు కూర్చుంటేనే ఇస్తాం. అదే వెళ్ళిపోండి, ఇస్తాను, ఇస్తాను. అమ్మా, ఎవరికి ఇవ్వకండి, ఎవరికి ఇవ్వకండి.
రెండవ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మూలపాలెం పంచాయతీ పరిధిలో ఉన్న ఎస్టీ కాలనీలో ఎమ్మెల్యే అభ్యర్థి కొచ్చెర వినయ్ రాజు గడప గడపకి తన యొక్క మేనిఫెస్టోని వివరించడం జరిగింది. ఎస్టీ కాలనీ ప్రజలందరూ నాకు ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీకు దగ్గరలోనే ఎకరం ఇంటి స్థలాన్ని మరియు రెండు ఎకరాల శ్మశాన వాటికని కేటాయిస్తానని వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఈ నెల పద్దెనిమిదో తేదీన నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని తెలియజేశారు.
వచ్చేసి ఇంటింటికి తిరిగేసి ఒక పాంప్లెట్ని నేను గెలిస్తే ఈ ప్రజలకి ఏం చేస్తా అని చెప్పేసి పాంప్లెట్ గడప గడప పంచడం జరిగింది. ఈ యొక్క కాలనీలో మేజర్గా సమస్యలు రెండు సమస్యలు ఉన్నాయి. మరి ముఖ్యమైనది ఇక్కడ గ్రామస్తులు చెప్పడం ఏంటంటే శ్మశాన శ్మశాన వాటికి సమస్య ఇది పెద్ద సమస్యగా ఉంది. ఇది ఇప్పటి నుంచి కాదండి, గత నలభై ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళకి ఒక ఈ కాలనీకే ఒక సరైన శ్మశాన వాటికి లేదు. అది కూడా ఎక్కడ ఉందంటే మన మురుగు కాలువ మీద ఉంటుంది. ఇక్కడ ఎవరైనా చనిపోయి అక్కడ భూస్థాపితం చేస్తే అది అక్కడ వరదగానే వస్తే అది మళ్ళీ కొట్టుకుపోయేసి ఒక గట్టులాగా మళ్ళీ మొదటిగా వస్తుంది. అదొక సమస్య అయితే, రెండో సమస్య ఏంటంటే ఈ కాలనీలో ఒకే ఇంటిలో ఐదుగురు ఫ్యామిలీ ఉంటున్నారు. ఇది ఎంత ఘోరం అండి. వీళ్ళకి మూలపాలెం పంచాయతీలు ఇచ్చారు కానీ ఇక్కడ ఇవ్వచ్చు, ఇక్కడ ఇవ్వాలి. ఎందుకంటే మీరు గనక ఈ గ్రామస్తులు గనక రాబోయే ఎన్నికలో మీరు నాకు ఓటేసి గెలిపిస్తే మీకు దగ్గరలోనే రెండు ఎకరాల శ్మశానము, అదేవిధంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి ఎకరం కూడా నేను ఇస్తానని చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఏంటంటే అభివృద్ధి అభివృద్ధి అని ఒకటే సోషల్ మీడియాలో ఊదర కొడుతున్నా కొంతమందికి చెప్తున్నాను, అభివృద్ధి అంటే ఏంటి? మీరు రెండు రోడ్లు వేసి నాలుగు రోడ్లు వేసి దాన్ని అభివృద్ధి అభివృద్ధి అని చెప్తున్నారు. మరి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంత మటుకి నలభై సంవత్సరాల మించి ఒక శ్మశాన వాటికి లేదంటే ఎంత సిగ్గుచేటు ఒకసారి ఆలోచించండి. ఇది అభివృద్ధా అంటే వీళ్ళ ఓట్లు మీకు అవసరం లేదా? ఓట్లు అయితే వేసుకుంటున్నారు కానీ వీళ్ళకి ఒక శ్మశాన వాటికి కేటాయించలేకపోయారు. అదేవిధంగా వీళ్ళకి ఒకే ఇంటి
రేపల్లె నియోజకవర్గంలో మోపిదేవి రమణారావు స్వగృహంలో M P Mopidevi, M P Ayodhya Ramireddy, Repalle M L A candidate Ganesh సమక్షంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అయోధ్య రామిరెడ్డి మాట్లాడారు. అధిష్టాన ఆదేశాల మేరకు బాపట్ల జిల్లా కోఆర్డినేటర్ గా నియమించి నన్ను ఇక్కడికి పంపటం జరిగిందని, ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్ సందర్భంగా నేను ఇక్కడికి వచ్చి మేమంతా ఒక గ్రూపుగా ఏర్పడి ఎలక్షన్ గుర్తించి ప్రస్తావించడం జరిగిందని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్ గతంలో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకొని ప్రజలందరికీ మేలు జరగాలని ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి మనందరి మన్ననలు పొంది ఉన్నారు. అదే స్ఫూర్తితో ముందుకు వెళ్లి ఈసారి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలని లక్ష్యంగా మీరందరూ ప్రజాసేవ చేయాలని, ప్రజలు అందరికీ మంచి చేయాలని, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసే విధంగా మీరు కృషి చేయాలని మరియు పాత్రికేయులు అందరికీ మీరు కూడా మాకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మోపిదేవి రమణారావు, ఈ ఊరు గణేష్, బాపట్ల జిల్లా కోఆర్డినేటర్ రామిరెడ్డి, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గణేష్ గారు, అలాగే ఇక్కడ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి అడపా శేష్ గారు కానివ్వండి, అలాగే గాది మధుసూదన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడాను కలిసి ఒక మంచి టీమ్గా మనం డెవలప్ చేసుకొని ఎటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడో తారీఖు జరగబోతున్నటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న గణేష్ గారు, అలాగే నందిగం సురేష్ గారు ఇద్దరిని గెలిపించే విధంగా మేము ఒక చక్కటి ప్రణాళిక తయారు చేసుకున్నాం. ఈరోజు ఆ పార్ట్లో మేమందరం కూడా డిస్కస్ చేసుకోవడానికి వచ్చాము. మా ముఖ్య నాయకులందరినీ పిలుచుకొని ఏ విధంగా ఆ ప్రణాళికని మనం ఇంప్లిమెంట్ చేయాలి, ఎందుకు చేయాలి అనేది చూస్తే జగన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏ మాట అయితే చెప్పాడో దాన్నంతా కూడా ఇరవై నాలుగుకి వచ్చేతలకే చెప్పిన ప్రతి మాటని, మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి దాన్ని కూడాను చక్కగా చేసి ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దగ్గర అయ్యాడు. అలాంటి మనిషి మళ్ళా అధికారంలోకి రావాలి. ఖచ్చితంగా ఆయన మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయితే ప్రజలకు అంతా మంచి జరుగుద్ది అని చెప్పేసి నమ్ముతున్నాం. కాబట్టి ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ, ఆ నాయకత్వంలో పనిచేస్తూ, ఆ పనిచేసే కార్యక్రమంలో ఆయన పెట్టిన ప్రతి క్యాండిడేట్, ఎందుకంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు క్యాండిడేట్స్ అని చెప్పి సీఎం గారు చెప్పిన దాన్ని ఎందుకు ఆయన ఆ మాట చెప్పాడనే దాన్ని ప్రజలకంతా విశ్లేషణ చేస్తున్నాం. మేము ఎప్పుడైతే చెప్పిన మాటల ద్వారా ప్రజలకి ఎంతవరకు మేలు చేరిని అనేది కనుక చూపించగలిగితే, వాళ్ళ ప్రేమ ఆప్యాయత కనుక మనం చూరగొనగలిగితే ఖచ్చితంగా మనకి ఇంకా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ తోటి ఈసారి నూట యా ఇంతకుముందు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, ఈసారి మన టార్గెట్ నూట డెబ్బై ఐదు. సో దాంట్లో రేపల్లె నియోజకవర్గం ఫస్ట్ ఉండాలి అనే విధంగా మేము ఈరోజు ప్లాన్ చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడాను మా ఇంటర్నల్ టీమ్స్ తోటి మేము డిస్కస్ చేసుకోవటం, వాటన్నిటిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ వచ్చే నలభై రోజులు మా ప్రయాణం.
తెలుగుదేశం పార్టీ బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపికైన తెన్నేటి కృష్ణప్రసాద్ పరిచయ కార్యక్రమం గురువారం వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగింది. టీడీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసిన మాజీ మంత్రి ఆనందబాబు బాపట్ల ఎంపీ అభ్యర్థిగా కృష్ణప్రసాద్ను నియోజకవర్గ పార్టీ శ్రేణులకు పరిచయం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఐపీఎస్ అధికారిగా తను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో పనిచేశానని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రాష్ట్రం అభివృద్ధి కోసం ఉపయోగపడే పనులు చేశానని గుర్తు చేశారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు జొన్నలగడ్డ విజయబాబు, తూనుకుంట్ల సాయిబాబా, మైనేని మురళీకృష్ణ, కనగాల మధుసూదన్ ప్రసాద్, దండే వెంకట సుబ్బారావు, జనసేన సమన్వయకర్త ఊసా రాజేషు, శివారెడ్డి, ఎల్లారెడ్డి, వాకా శేషుబాబు, ఎలవర్తి బ్రహ్మానందం, గంటా స్వాతి, అనురాధ, వివిధ స్థాయిలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ తర్వాత ఎంబీఏ చేయడానికి ఆ రోజు మొత్తం ప్రపంచవ్యాప్తంగా అతి పెద్ద అన్నిటికంటే ముఖ్యమైన M B A institute, institute of Indian Institute of Management అహ్మదాబాద్లో అక్కడ నాకు ఎంట్రన్స్లో సీటు దొరికింది.
అక్కడి నుంచి ఎంబీఏ చేశాను. అక్కడి నుంచి ఎంబీఏ చేసిన తర్వాత మరి మా తండ్రి గారి ఆశ, నాకేమో అమెరికా పోవాలని, ఆయనేమో లేదు లేదు నువ్వు ప్రజాసేవ చేయాల్సిందే, మన దేశంలోనే ఉండి ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి ప్రజాసేవ చేయాల్సిందే తెన్నేటి సుబ్బయ్య గారు మా తండ్రి గారు పట్టుబట్టారు. ఎగ్జామ్ రాశాను, ఫస్ట్ టైం రాశాను. నా సబ్జెక్టు మెకానికల్ ఇంజనీరింగ్, ఆ ఎగ్జామ్ ఆ సబ్జెక్టు నేను తీసుకోలేదు యూపీఎస్సిలో. నా రెండవ సబ్జెక్టు మేనేజ్మెంట్, అది కూడా తీసుకోలేదు. నాకు తెలియని సబ్జెక్టులు సోషాలజీ, సైకాలజీ తీసుకుని ఎగ్జామ్ రాసి ఫస్ట్ అటెంప్ట్లోనే ఐపీఎస్ పాస్ అయ్యాను. ఐపీఎస్ పాస్ అయిన తర్వాత సరే.
చాలా ఆలోచించా, ఎవరు వస్తారా మనకు అభ్యర్థి అని. ఎందుకంటే ఈ ప్రాంతానికి సూటబుల్ పర్సన్ కావాలి. అంతకుముందు మూడు సార్లు మాల్యాద్రి గారిని చూశారు మీరు, ఎంత సౌమ్యుడో, ఏ విధంగా ఉండేవాడో. అదేవిధంగా ఎక్కడ కక్షలు కార్పణ్యాలు లేకుండా మనతో కలిసిపోయే వ్యక్తి, కొంచెం ప్రొఫైల్ ఉన్న వ్యక్తి వస్తే చాలా బాగుంటుందని చెప్పి నా మనసులో ఉండేది. ఇలా చంద్రబాబు నాయుడు గారు కృష్ణప్రసాద్ గారు అయితే ఎలా ఉంటుందని అడిగినప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది, ఇచ్చేసేయండి అని చెప్పాం. వారి గురించి మీకు తెలియజెప్పాలంటే ఆయన ఒక retired I P S officer, D G P rank దాకా ఉన్నట్టు చేసినటువంటి వ్యక్తి. తెలంగాణలో డీజీపీగా పనిచేశాడు. చాలా సింపుల్ గా ఉండేటటువంటి వ్యక్తి. దళిత సమాజం పట్ల మొత్తం టోటల్ సమాజం మీద పూర్తి అవగాహన కలిగినటువంటి వ్యక్తి. ఒక పోలీస్ అధికారిగా అన్ని సంవత్సరాలు డీజీపీ క్యాడర్ దాకా వెళ్ళి కూడా ఎక్కడ కూడా కాంట్రవర్సీకి దిగ దిగినటువంటి వ్యక్తి. మనం చూస్తే కూడా ఆయన ప్రొఫైల్ అంతా కూడా క్లీన్ గా కనపడింది. మంచి మంచి రికార్డ్స్, నాకు పూర్తిగా తెలియదు కానీ చాలా రికార్డ్స్ ఆయన సొంతం చేసుకున్నటువంటి వ్యక్తి. ఇలా గుంటూరు జిల్లాలో ఎస్పీగా పనిచేశాడు.
బాపట్ల జిల్లా చీరాల వసుంధర కాంప్లెక్స్ లో ఉన్న బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు గొర్రెపాటి రవికుమార్, దుడ్డు భాస్కర్రావు, అరుణ్ కుమార్ల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గొర్రెపాటి రవికుమార్ బహుజన్ సమాజ్ పార్టీ నుంచి బాపట్ల ఎంపీ అభ్యర్థిగా రంగంలో ఉన్న డొక్క జగన్మోహన్ రావు, ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్న కాటి మార్కులను పరిచయం చేసి వారిని గెలిపించాలని కోరారు. ఎంపీ అభ్యర్థి డొక్క జగన్మోహన్ రావు మాట్లాడుతూ బడుగు బలహీన బహుజనుల పట్ల బెహంజీ మాయావతి ఎనలేని పోరాటం చేశారు. తెలుగుదేశం వైసీపీలకు ఓటు వేసే బీజేపీకి వెళ్తుందని, దాని వలన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ప్రజలకు ఉనికి ఉండదని తెలిపారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చేసే అవకాశం ఉందని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న నాకు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దుడ్డు భాస్కర్రావు, కావి మార్కు, గొర్రెపాటి రవికుమార్, అరుణ్ కుమార్ పాల్గొన్నారు.
నేను కాటి మార్కుని బీఎస్పీ పార్టీ తరఫున రాబోయే ఎన్నికల్లో బిఎస్ పోటీ చేస్తున్నాను. మీ ఓటుని మేము అర్థిస్తాను, మీ ముందుకు వచ్చాం. మీరు ఓటు వేసే ముందు ఓటు ఆలోచించండి. మనం వేసే ఓటు ఎవరికి వేస్తున్నాము, ఏ దాని ప్రయోజనాలు ఏంటి అనేది మీరు గమనిస్తే మనకు స్పష్టత వచ్చింది. మేము ఇప్పుడు ఉన్న ప్రధాన పార్టీలైన వైసీపీ కానీ టీడీపీ కానీ దేనికి ప్రాతినిధ్యం వహిస్తున్నది అనేది మీరు ఆలోచిస్తే, ఈ రెండు పార్టీలు కేంద్రంలో నుండి మోడీ నియంత్రణలో పనిచేస్తున్నాయి. మోడీ ఏది చెప్తే అది చేయటానికి సిద్ధపడ్డాయి. వీళ్ళలో ఈ రెండు పార్టీల్లో అధినేతలైన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి వీక్నెస్ని, వాళ్ళ యొక్క స్కాముల్ని, వాళ్ళ యొక్క క్రిమినల్ చరిత్రని బూచిగా చూపి మోడీ గారు తన ఆట బొమ్మలుగా వీళ్ళిద్దరిని ఆంధ్రప్రదేశ్లో ప్రజానీకం ఓటర్ల ముందు నిలబెట్టుకుని ఆ వీళ్ళిద్దరి ద్వారా మాత్రమే వాళ్ళు బీజేపీకి కావాల్సిన ఓటర్ల బలాన్ని పెంచుకుంటున్నారు. దీన్ని మేము బీఎస్పీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు మనం చేయాల్సింది బీజే బిఎస్ బీజేపీ పార్టీ వస్తే ఏం చేస్తుంది అనేది మనకు స్పష్టంగా మనం అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ ఇప్పుడు ఏమంటుంది, టూ థర్డ్ మెజార్టీ మాకు ఇవ్వండి, భారత రాజ్యాంగాన్ని, సంక్షేమ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని.
జై భీమ్. నా పేరు డాక్టర్ డొక్కా జగన్మోహన్ రావు. నేను బాపట్ల పార్లమెంటరీ బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. బహుజన సమాజ్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల, దళిత వర్గాల, ముస్లిం మైనార్టీ వర్గాల పార్టీ. ఈ పార్టీ పేద ప్రజల కోసమే పుట్టింది. వైసీపీ లాగా టీడీపీ లాగా ధన ధనవంతుల పార్టీ కాదు మనది. బహుజన సమాజ్ పార్టీ ఓనర్స్ ఎవరంటే పేద ప్రజలే. ఈ పేద ప్రజలు బహుజన సమాజ్ పార్టీని ఆదరిస్తున్నారు కాబట్టి బహుజన సమాజ్ పార్టీ ప్రజల్లో ఇంకా పనిచేస్తూ ఉంది, ప్రజల కోసం పనిచేస్తూ ఉంది. రాబోయే ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థిగా నన్ను గనక గెలిపించినట్లయితే బాపట్ల పార్లమెంటుని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని మనవి చేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మనకి బ్రహ్మాండమైన కోస్టల్ కారిడార్ ఉంది. బాపట్ల పార్లమెంట్.
సార్వత్రిక ఎన్నికల్లో కాన్షీరామ్ గారు చెప్పినట్లుగా చట్టసభలకు దూరంగా ఉన్నటువంటి కులాలను చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించడానికి కాన్షీరామ్ గారు, మాయావతి గారు చేస్తున్నటువంటి పోరాటంలో భాగంగా ఈ చీరాల పట్టణంలో నివసిస్తున్నటువంటి విద్యావంతుడు, మరి ఎంతో చదువు చదువుకొని జ్ఞానంగా ఈ చే ఈ బాపట్ల పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక దిక్కుసిగా భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో ఒక దిక్కుసిగా మాట్లాడి చట్టసభల్లో రావాల్సిన హక్కుల కోసం ప్రాతినిధ్యం వహించడానికి మన జగన్మోహన్ గారు ఈరోజు మరి మన ముందు నిలబెట్టడం జరిగింది. ఆయన్ని మనం అత్యధికంగా.